ప్లీజ్ రా ఒక్క టూ డేస్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దాస్తా కదా ఇవ్వంటే తనకు చాలా ఇష్టం అమ్మా ఆయన చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట పైగా చేప అంటే ఏంటి లక్ష్మీదేవితో సమానం కదా నీచి చేపలు అదృష్టమై ఉంటారా వెంటనే తీసుకెళ్లి వెనక వెరండాలు పడి తీసుకెళ్ళు కొంచెమేనా అద్ద కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదా ఆంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పంటే వద్దో చక్కగా అత్తమ్మ పిలు సరే అత్తమ్మా ఓకే పోతున్నా ఇది వావ్ అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటా అవును రాత్రి ఎనిమిది కాగుస్తుంది ఇప్పుడు ఉద్యోగం అది అమెరికా కంపెనీ అమ్మా నైట్ చెప్పులు కూడా ఉంటాయి ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంట లేదు అర్ధరాత్రి ఉద్యోగం రా కర్ణో మరి ఏం చేయమంటావే నేల ఇంటి కూర్చుని వతికి చుట్టుకోమంటావా తిను వదిలేదు అమ్మా నువ్వు తిను చిడ్డా చిడ్డా టైం మండిండు కాగు ఇంకా అమ్మ ఇంటికి రాలేదు తన వచ్చేసరికి తెల్లరిపోద్దమ్మా నొల్లి పడుకో como vale Oh, thank you bye bye <laughs> <Ila> hmm? <gasps> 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 Namaste. Namaste. ¿Y <Bye>, <laughs> మీ అమ్మాకు నచ్చే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది నా మాట విని ఈ రాత్రి పూట ఉద్యోగాన్ని మానే తల్లి అత్తమ్మా మేం చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రిలో పని చేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అత్తమ్మా తల్లి నా తింటూ ఒరి అమ్మా జస్ట్ డిహైడ్రేషన్ ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది బేబీయా మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మ మీకు తెలియదా ఈ విషయం చెప్పేది నిజమా అబద్ధం చెప్పడానికి నేనేమన్నా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్ కి చూపించండి కళ్ళు ఓపెన్ చేయండి ఒకసారి హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా సడన్ ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందండి కొంపేసిన వాడు దొరకపోలేదు కదా అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సన్నాసి మరి ఆ రోజు అలా చెప్పావే వైట్ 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 లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పేగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు అనుకుంటావు ఈ దెబ్బకే ఇలా ఫీల్ అవుతున్నావు అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా ఇలాగే ఏడుస్తాయి అమ్మా ఏమైంది నీ పెళ్ళ కళ్ళు తిరిగి పడింది ఇక్కడ ఇక్కడుండైనా ఈ రాత్రి ఉద్యోగం మానిపించే సరే విందు విందు ఇప్పుడు ఎలా ఉంది నీకు ఏంటి ఫైన్ తినమంటే తినకుండా వెళ్తావు మోహన్ చూడు ఎలా పిక్కుపోయిందో కోడలి పిల్ల కాలు జారిందంటగా కాలు జారడం ఏంటే నీ జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా పెళ్ళైపోయిందిగా నీళ్ళోసుకుంది అనాలి అబ్బాయి గారికి ఏమో వికెట్ డౌను కోడలి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా కదా ఏ ఎత్తుకుపోయి ఉంటుంది తల నొప్పిగా ఉంది కాఫీ పెట్టు నేనే ఆవకాయ పెట్టమల్లా ఒక కప్పు కాఫీ పెట్టమన్నాను ఇదే కాఫీ కషాయమా నేర్చుకోమంటే నేర్చుకో ఈ రోజు నుంచి ధనర్మాస రథం చేస్తున్నాను ఓకే అమ్మా ఈ రోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మోహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడు అని చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పిల్లం ప్రేమ పంచుతానంటే వద్దంటా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైం వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటా నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్ కి టైం అయింది బయలుదేరు ఏంటమ్మా నన్ను బాగలేదన్నా అవును మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను నేను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాగాలేవు నీ కోసం పూజ చేయాలి అమ్మ వాళ్ళతో గుళ్ళో ఉన్నాను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా కోసమే కదరా బిందు ఎక్కడికి వెళ్తున్నావు పూజ బిందు ఎక్కడికి లోపలికి రా నీతో పని ఉంది పదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతుండా పట్టించుకోకుండా పోతుందా నాకు నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత ఏంటమ్మా రాత గీత కూర్చో కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనమ్మా వృందాలు అంటే అమ్మాయి మన ఇంటికి ఆర్డర్గా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసిన అలాంటి అమ్మాయి మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లో నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరు వేరే కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో ఏంటలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోద్దు అమ్మేమో వదిలి రాదు నేనేమో వాళ్ళు వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేచేను ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ గర్ల్ అదిరిపోయింది కదా కాఫీ కిన్ను మీ అమ్మాకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆమె అప్పుడప్పుడు బానే ఉంటారు బట్ ఆల్ ఓవర్ సడన్ చాలా వియర్డ్ గా బిహేవ్ చేస్తారు ఐ థింక్ షీ నీడ్స్ టు సీ అ సైకాట్రిస్ట్ ఎందు మా అమ్మకి మెంటల్ అంటున్నావా అమ్మ పిచ్చేదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది ఐ నో బట్ విషుత్ సీరియస్లీ లుక్ ఇంటూ దిస్ నేను నీకు దొరకడం నీ అదృష్టమో కాదు తెలియదు కానీ మా అమ్మ లాంటి అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం నిజంగా నీ అదృష్టమే ఎక్కడికి అదృష్టాన్ని ఎంజాయ్ చేయడానికి ఏ ఫోన్ అయినా జనా హరం కర్రాయి ఏమిటో ఓ ఆ ఇంది పోర్కర ఈ ఫోన్లు ఏమైతే ఉన్నాయో నాకు అర్థమైంది ఏంటో అకృష్ణ దొరికౌ డిలీట్ ఏంటి సేలకి చికిస్తున్నా మెండి తిస్కల్తనో వల్ని మీకు అంత నాలెడ్జ్ లేదు అమ్మ ఏమ ఆ ఇంటికి రారా రెండు రోజుల్లో అకడ పూజ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్టు నేను తర్వాత వస్తాను లేదా ముఖం అలా పెట్టావు ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలిస్తానికి వస్తా ప్రేమ కనబడట్లేదా లేదా ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ కదా నాన్న గారు ఓ అమ్మా అక్కతో పడతే తన హ్యాపీ ఫీల్ వద్దు కదా ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను ఈ వాంట్ వాయిస్కా తీసుకా నాకు కాఫీ పడతావా ఈ కాఫీ నీకొచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టు అన్ని సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని ఏం చేస్తా నా అలా తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి ఓకే తొందరగా చేస్తున్నావు ఇయ్యాలా ఏం సంగతి ఆకింటిలో ఫంక్షన్ అమ్మని తీసుకెళ్ళాలి అత్తా కోడలు ఒకటే ఇంట్లో పెట్టి బానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట దీనికి ఎందుకు బ్రో అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టినాం అనుకో చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అయితే ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం దర్దలపడద్దు బ్రో మనం తీరంలో తీరలా ఉండదంతే తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టు తీరమే బ్రో యెస్ నేను బయలుదేరుతాను బాయ్ అమ్మా రెడీయా రెండు నిమిషాలు అలా లేదు వచ్చేస్తాను నువ్వు సరే మీ ఆవిడ గారు వస్తుందా మేడం పొద్దు నుంచి బయటికే రాలా తను రెడీ అయిపోయి ఉంటదమ్మా నేను తీసుకొస్తా కదా హే ఏంటి నువ్వు మర్చిపోయావా అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది అమ్మ వెయిట్ చేస్తుంది పదా నాకు ఫంక్షన్ కొంచెం మూడ్ లేదు యు గైస్ క్యారీ ఆన్ హే వాట్ ఐ టాకింగ్ నా సొంత కింట్లో నా సొంత మైలలోడ్ ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పెళ్ళని తీసుకెళ్ళపోతే నా సొంత వాళ్ళే ఏమంటారు విందు కెన్ ప్లీజ్ విందు ఏం చెప్పినా వెంట కానీ ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక తదా ఫటాటా రెడీ అయిపోవాలి ప్లీజ్ నన్ను స్నానం చేయించమంటవా